సో ఇది ఫస్ట్ రొట్టె నేను చేసేది. చూడండి ఎలా కొడుతున్నా, సైడ్లన్నీ ఇచ్చుకుపోతున్నాయి. ఆడికి మంచిగా కొట్టడానికి ట్రై చేస్తున్నా కానీ అవ్వట్లేదు. ఇంకొంతమంది ఏమని అడుగుతున్నారు అని అంటే, లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నావు పని, నువ్వు రైట్ హ్యాండ్ కదా అనేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను రైట్ హ్యాండే, కానీ ఇది సెల్ఫీ వీడియో కాబట్టి రైట్ లెఫ్ట్ లాగా, లెఫ్ట్ రైట్ లాగా కనిపిస్తుంది. అయితే నాకు డైరెక్ట్ చేతి పైన తీసుకొని రొట్టె వేయడం రాదు, అందుకే తాసరి పైన అయితే రొట్టె వేసుకున్నా. అది ఎంత ట్రై చేసినా కానీ పెంకు పైన అయితే పడలేదు. ఎందుకంటే అది అతుక్కుపోయింది. వెంకటేష్ వచ్చి దాన్ని పెంకు పైన టక్కు మనకు కొట్టేసరికి రొట్టె సగం ముక్క అయితే ఊడిపోయింది. ఇట్లా ఊడగొట్టినాం అని చెప్పేసి కొంచెం గులిగిన. నిజంగా నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. ఇంకా ఫైనల్గా ఈ రొట్టె బాగానే వచ్చింది, బట్ సైడ్లకైతే మొత్తం ఇచ్చుకుపోయింది. నిజంగా ఏదేమైనా కానీ జొన్న రొట్టెలు చేయడం అస్సలు అస్సలు అంటే అస్సలు ఈజీ కాదు, చాలా కష్టం. రొట్టెలు చేస్తున్నంతసేపు నాకు నవ్వు వస్తూనే ఉంది, నవ్వు వస్తూనే ఉంది. <laughs> ఎందుకంటే అంత కామెడీ కామెడీ. ఇంకా ఏంటి అని అంటే నేను